ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోని పెద్ద కోరుకొండ గ్రామం వద్ద కూలీలతో వెళుతున్న ఆటో ప్రమాదవశాత్తు అదుపు తప్పి పడిపోవడంతో అందులోని కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. దీనికి స్పందించిన కల్లూరు ఎస్ఐ షాకీర్ స్థానిక ఆటో డ్రైవర్లను అందరినీ పోలీస్ స్టేషన్కు పిలిపించి అవగాహన కల్పిస్తూనే హెచ్చరికలు జారీ చేశారు. అవేమిటో ఇప్పుడు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
ఇన్సూరెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోవాలా, ఆటో తోలే అతను డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోవాలా. నేను అన్నీ అడగట్లేదు, ఓన్లీ కూడా ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఈ రెండు అడుగుతున్నాను. ఎక్కడ ఎవరు చెక్ చేసినా కానీ అవి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ఫైన్ వేస్తాను, ఓకేనా? 100% దాంట్లో అయితే 80% రాజీ ఉండదు. ఇంకొకటి ఏంటంటే డ్రింక్ చేసి ఎవరైనా డ్రైవ్ చేస్తే మాత్రం కంప్లీట్గా సీజ్ చేస్తాం వెహికల్. డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు, తాగి మాత్రం నడపొద్దు. తాగి నడపడం వల్ల మామూలుగా ఏదైనా యాక్సిడెంట్ అయితే అది 304A కూడా అవ్వదు. అది కావాలనే చేసినట్టు మర్డర్ కంటే ఎక్కువ గ్రావిటీ ఉంటుంది. అంటే ఇంటెన్షనల్లీ అతను తాగి వాహనం నడిపితే అది జరగకూడని పని జరిగి మామూలుగా యాక్సిడెంట్ అయ్యి అవతల వాళ్ళకి అన్యాయం జరిగిందని తెలిసి కూడా ఇంటెన్షనల్లీ చేసినట్టు అవుతుంది. సో ఖచ్చితంగా కూడా డ్రింక్ చేసి మాత్రం ఎవరో డ్రైవ్ చేయొద్దు. అలా డ్రైవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కూడా ఇమీడియట్గా కూడా యాక్షన్ ఉంటుంది. అది ఆపోజిట్ పర్సన్ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ పెద్ద కేసు అవుతుంది. సో ఎవరు కూడా డ్రింక్ చేసి అయితే డ్రైవ్ చేయవద్దు. ప్రాపర్గా ఆ ఆటోకి సంబంధించి అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉండాల్సిందే. రోడ్డు మీదకి వెళ్ళామంటే ఆటో తీస్తే ఉండాల్సిందే. ఆటో తీయకుండా ఉందనుకోండి నాకు ప్రాబ్లం లేదు. ఆటో రోడ్డు మీద కనబడినప్పుడు ఏ ఆఫీసర్ అయినా సరే, కానిస్టేబుల్ ఆఫీసర్ నుంచి అందరూ కూడా, హెడ్ కానిస్టేబుల్ ఆఫీసర్ కానీ ఏఎస్ఐ ఆఫీసర్ కానీ ఎవరు కనబడ్డా కానీ యూనిఫామ్లో మిమ్మల్ని ఏమీ అడగరు. ఓన్లీ కూడా డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ ఈ రెండు కూడా ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా మీకు మాత్రం ఏ ఫైన్ వేయొద్దని నేనే చెప్తా. బట్ ఇంకొకటి ఏంటంటే రోడ్డు అబ్స్ట్రక్షన్ సంబంధించి రోడ్డు మీద వెహికల్ ఆపొద్దు. మీరు మంచిగా ఉంటే మేము కూడా మీతో కోఆపరేట్ చేస్తాం. అదే మీరు మంచిగా లేకపోయారనుకోండి 100% మా పని మేము చేసుకుంటా పోతాం. అప్పుడు మీకు ఏంటంటే రోజుకి 200 300 వస్తే ఫైన్లు ఎక్కువ అయితే ఆటోమేటిక్గా రోడ్డు మీద పెట్టారనుకో చెప్తాం, తీస్తా ఉంటే ఇబ్బంది ఏం లేదు. తీయకుండా అట్టాగే నెగ్లిజెన్సీ ఉందనుకో నేను కూడా వాళ్ళకి చెప్తాను, కొట్టేసి ఏమవుతుందని చెప్పి చెప్తాను. రోజుకి ఒక 2-3 ఫైన్లు పడ్డాయనుకో మీకు 400 500, మీరు తోలే మొత్తం కూడా రోజుకి 200 300 ఉంటుంది. దానికి మీరు ఇంకా స్ట్రగుల్ అవుతారు. సో నేను చెప్పేది ఒకటే, అర్థం చేసుకోండి. ఏంటంటే ప్రాపర్గా డాక్యుమెంట్స్ ఉంచుకోండి, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కన్ఫామ్గా ఉండాలి. అనుకోకుండా జరిగినప్పుడు వాళ్ళకి ఎవరైతే ఆపోజిట్ ఎవరు డిసీజ్డ్ కానీ లేదంటే ఇంజూరీడ్ పర్సన్స్ కానీ కొంత క్లైమ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. బట్ ఏంటంటే చెప్పాలి కాబట్టి ఫస్ట్ అయితే ఫస్ట్ వార్నింగ్ కింద చెప్తున్నాను, అంటే మంచిగా ప్రాపర్గా ఫాలో అవుతారని. ఫాలో అవ్వకపోతే మాత్రం నేను చేసేది నేను చేసుకుంటా పోతాను, అప్పుడు మీ కుటుంబానికి సంబంధించి మీకే ప్రాబ్లం అవుతుంది. సో అందరూ గుర్తుపెట్టుకోండి, మంచిగా ప్రాపర్గా ఫాలో అయితే ఇబ్బంది ఏం లేదు, ఓకేనా?